అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే మకర లగ్నస్థ గ్రహాల గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా మకర లగ్న జాతకులకి ఎక్కువ శాతం కూడా నియమ నిబంధనలతో కూడినటువంటి నడుచుకోవడం అనే ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు. నియమ నిబంధనలు అంటే ఏంటి? ఏదైనా సరే వాళ్ళు చేసేటువంటి పనిలో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. నియమానుసారంగా వాళ్ళు నడుచుకునేటువంటి ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వీళ్ళు సన్నగా ఉంటారు, కొంచెం మొరడు స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉండటం అనేది జరుగుతుంటుంది. వారి యొక్క విషయంలో ఎక్కువ శాతం కూడా ఇతరుల యొక్క విషయంలో ఎక్కువ జోక్యం అనేది వీళ్ళు సహించరు. వీళ్ళ పని ఏదో వీళ్ళు ఏంటో మొత్తం చూసుకుంటూ ఉంటారు. వివాహం విషయంలో కొన్ని వివాదాలు ఉంటుంటాయి. ఇలాంటి మకర లగ్నస్థ జాతకులు కలిగేటువంటి కొన్ని చిన్న విషయాలు. మరి మకర లగ్నస్థ గ్రహాల ఫలితంగా చూస్తే మరి మకర లగ్నంలో సూర్యుడు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం కలుగుతున్న విషయాలు మొత్తం కూడా మనం మాట్లాడుకుందాం. ఏదైతే మకర లగ్నస్థ సూర్యుడు మనకి అష్టమాధిపతి అవుతాడు మకర లగ్నానికి. కాబట్టి అష్టమాధిపతి లగ్నంలో ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు అనేది తలెత్తేట అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎముకల నొప్పి, ఉదర సంబంధ రోగాల కంటే అలాంటి ఎక్కువ కలిగే అవకాశాలు ఎక్కువగా వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. బాగా నేత్ర వ్యాధులు అనేది బాగా కలుగుతూ ఉంటాయి. పేరాశ, స్వార్థ చింతన ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. సూర్యుడు తన శత్రుస్థానంలో ఉండడం వలన ఈ యొక్క మకరంలో ఉండటం వలన మకరానికి అధిపతి శని అవుతాడు. కానీ శత్రుస్థానం ఉండటం కారణంగా జీవితంలో కఠినమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కఠిన పరిస్థితుల్లో కూడా ఆత్మబలంతో వీళ్ళు బాగా శ్రమతోని విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఏదైతే వివాహ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేది ఉంటూ ఉంటాయి. వ్యాపారం చేయాలన్న కోరిక, ఉద్యోగం చేయాలన్న ఆసక్తి ఇవన్నీ కూడా వీళ్ళకి కలకలుపుగా ఉంటూ ఉంటాయి. ఏదైతే మకర లగ్నంలో సూర్యుడు ఉన్నప్పుడు మనకి ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, వృత్తి, సామాజిక జీవితం పైన గణనీయమైనటువంటి ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. అంటే మకర లగ్నంలో సూర్యుడు ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, వృత్తి, సామాజిక జీవితం మీద గణనీయమైనటువంటి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ స్థానం ఉన్నవారికి ఉండే కొన్ని ప్రధాన లక్షణాలు మనకు గమనిస్తూ ఉండాలి. ఈ లగ్నంలో ఉన్నటువంటి మకర లగ్నం సూర్యుడు ఉన్న జాతకులకి కొన్ని ప్రధానమైన లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా మనం వ్యక్తిత్వం తీసుకున్నట్టయితే వ్యక్తిత్వం విషయంలో మకర లగ్నాన్ని శని పాలిస్తూ ఉంటుంది. శని అధిపతి. ఇది క్రమశిక్షణ, నిర్మాణం, బాధ్యత, ఆత్మవిశ్వాసం, అహంకారం, నాయకత్వం ఇవన్నీ కూడా వారి యొక్క వ్యక్తిత్వాలు.
అదేవిధంగా ఒక నాయకత్వానికి ప్రాతినిధ్యం వహించాలనేటువంటి భావన ఎక్కువగా ఉంటుంది, అహంకారం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు యొక్క కలయిక, అహంకారం నాయకత్వం యొక్క కలయిక, ఈ రెండు కలయిక వలన ఈ వ్యక్తులు చాలా ఆత్మవిశ్వాసంతో శక్తివంతంగా బాధ్యతాయుతంగా ఉంటూ ఉంటారు. కానీ వీరి జాతక చక్రంలో సహజంగా నాయకత్వ లక్షణాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కష్టపడి పనిచేసే తత్వాన్ని మరి అంకిత భావాన్ని కనిపిస్తూ ఉంటాయి బాగా. వీళ్ళు తమ యొక్క లక్ష్యాలను సాధించడానికి చాలా దృఢమైన నిశ్చయంతో ముందుకు వెళ్తూ ఉంటారు. వీరు తమ యొక్క లక్ష్యాలని, ఏదైతే ఒక గోల్ అనేది ఉందో అది సాధించడానికి చాలా దృఢంగా నిశ్చయంతో ఉంటారు. ఇక మకర లగ్నానికి సంబంధించేటువంటి వృత్తి విషయానికి వచ్చినట్టయితే ఎక్కువ శాతం కూడా ఈ లగ్నంలో సూర్యుడు ఉన్నప్పుడు వృత్తిపరమైన జీవితంలో ఉన్నతమైన స్థితిని వీళ్ళు చేరుకున్న పరిస్థితి ఏర్పడుతుంది, విజయాన్ని కూడా సాధిస్తూ ఉంటారు. అంటే ఎక్కువ వ్యాపారం చేస్తే బాగా వీళ్ళు కలిసి వస్తూ ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగం, పరిపాలన, నిర్మాణం, ఇంజనీరింగు, స్థిరమైనటువంటి వృత్తి మార్గాలు వీళ్ళకి. ఇవి స్థిరమైనటువంటి వృత్తి మార్గాలు. ఎక్కువ శాతం కూడా వీళ్ళు తమ పనిలో అధికారాన్ని, గుర్తింపుని, గౌరవాన్ని బాగా కోరుకుంటూ ఉంటారు. మరి ఈ లగ్నంలో ఉన్నటువంటి రవి కొన్ని సవాళ్ళను కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. సూర్యుడు మెయిన్ అహంకారానికి ప్రతీక. మకర రాశిలో ఉన్నటువంటి సూర్యుడు వాడిని అహంకారాన్ని పెంచుతుంది. మనం అంటూ ఉంటాం వాడికి బలుపు ఎక్కువ ఉందిరా అంటాం, వాడి కోపం ఎక్కువ ఉందిరా అంటాం, అహంకారం. దీనివల్ల వారు మొండిగా, దూకుడుతనంగా బాగా వ్యవహరిస్తూ ఉంటారు. తమ అభిప్రాయాలపై దృఢంగా ఉండటం వల్ల ఇతరులకి సులభంగా విభేదాలు ఏర్పడవచ్చు. దీనివల్ల ఏంటంటే వాళ్ళు మొండిగా ఉంటారు. మొండిగా ఉంటారు, తమ అభిప్రాయాల్ని దృఢంగా ఉంటారు, అసలు మార్చుకోరు అభిప్రాయాన్ని. దానివల్ల కొన్ని విభేదాలు వీళ్ళకి తలెత్తే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే అధిక పని భారం మరియు ఒత్తిడి కారణంగా వ్యక్తిగత జీవితాన్ని నిర్లక్ష్యం చేసే అవకాశం కూడా వీళ్ళకి ఉంటూ ఉంటుంది. ఎక్కువ శాతం కూడా మకర లగ్నంలో ఉన్నటువంటి రవి వలన ఆరోగ్యం విషయంలో ఎముకలు, కీళ్ళు, చర్మానికి సంబంధించినటువంటి వ్యాధుల్ని ఎక్కువగా వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఈ భాగాల్లో అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీరు తమ శారీరక ఆరోగ్యం పట్ల బాగా శ్రద్ధ వహించడం చాలా అవసరం. మొత్తంగా మకర లగ్నంలో సూర్యుడు ఉన్న వ్యక్తికి కఠోర శ్రమ, బాధ్యత, క్రమశిక్షణ, బలమైన గుణాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఇది వారిని జీవితంలో గొప్ప విజయాన్ని సాధించడానికి ప్రోత్సహిస్తుంది. కానీ ఆరోగ్యపరంగా సఫర్ అవుతుంటారు, కానీ జీవితంలో మాత్రం మంచి గొప్ప విజయాన్ని వీళ్ళు సాధిస్తూ ఉంటారు. అయితే వారు తమ అహంకారాన్ని బాగా తగ్గించుకోవాలి, నియంత్రించుకోవాలి.
వ్యక్తిగత వృత్తి జీవితాల్ని రెండు కూడా సమతుల్యంగా సమానంగా చూసుకుంటూ వెళ్ళినట్టయితే మంచి యోగ స్థితుల వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఆస్కారము మకర లగ్నంలో సూర్యుడు ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇది మకర లగ్నంలో సూర్యుడు ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ వీడియోని ఖచ్చితంగా తెలియజేయండి, మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి వీడియోకి. మీ bharathwajsharma, MA PhD in astrology. నా యొక్క అపాయింట్మెంట్ కోసం అయితే 8801623456 నెంబర్కి నాకు వాట్సాప్ చేసినట్టయితే మీ జాతకచక్రాన్ని పరిశీలన చేస్తాను. మీ భరద్వాజ్.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.